ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో తోతాపురి చివరి దశల్లో కూడా ధరలు ఒడుకుదుడుకులు లోనవుతున్నట్లు రైతులు పేర్కొంటున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలో ఈరోజు తోతాపూరి ధరలు ఇలా ఉన్నాయి. తోతాపూరి మంచి రంగున్న కాయలు కాస్త కూస్తో అంటే టన్ను నుండి 2 టన్నులు, 1.5 టన్ను రైతులు తీసుకొస్తున్నారు. వాటి ధరలు ఈరోజు దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలోని మామిడి మండీల్లో 10,000 నుండి 11, 12,000 వరకు కొనుగోలు చేసినట్లు రైతులు పేర్కొంటున్నారు. ఇక తోతాపూరి జ్యూస్ కాయకైతే నిన్నటి వరకు 6 రూపాయల 50 పైసలు కిలో చొప్పున కొనుగోలు చేసిన వ్యాపారులు ఇప్పుడు గుజ్జు పరిశ్రమలు 2 రోజులు తోతాపురి వద్దన్నాయని చెబుతూ కిలో 5 రూపాయల నుండి 5 రూపాయల 50 పైసల వరకు కొనుగోలు చేస్తున్నట్లు రైతులు పేర్కొంటున్నారు. ఇక పంట దాదాపు 10% మేరకు తోటల్లో ఉందని, అది ఇప్పుడు చివరి దశలో ఏదో 6.5 రూపాయన్నా ఇస్తే ప్రభుత్వం 4 రూపాయలు ఇస్తుంది, 10 రూపాయల 50 పైసలు ఏదో ఒక మూలకు చేరుతుందిలే అన్న రైతుల ఆశలపై నీళ్లు చల్లేలా 2 రోజులకే ధరను రూపాయి తగ్గించడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తోతాపురి పంట చివరి దశ కావడంతో ఇప్పటికే 6 రూపాయల 50 పైసలకి కిలో కొనుగోలు చేస్తుండడంతో ఇక రాబోయే రోజుల్లో చివరి 10% ఉన్న పంటను టాప్ అండ్ టాప్ 10 రూపాయలకి కిలో చొప్పున అమ్ముకోవచ్చులే అన్న రైతుల ఆశలపై నీళ్లు చల్లేలా ఇప్పుడు వ్యాపారస్తులు, గుజ్జు పరిశ్రమలు కిలోకి రూపాయి తగ్గించేయడంతో ఈ ఏడాది తోతాపురి 10 రూపాయలకి చేరుతుందా అనే అనుమానాలు తలెత్తున్నాయని రైతులు పేర్కొంటున్నారు. ఇక పంట చివరి దశ కావడంతో ఏ ధర అయినా సరే కోత కోసి మండీలకో గుజ్జు పరిశ్రమలకు తరలించే పరిస్థితి దాపరించిందని వారు అంటున్నారు.